Hi friends, welcome back to Shiva kundana vlogs. ఉదయం హడావుడి లేకుండా లంచ్ బాక్స్లోకి మంచి టేస్ట్ వచ్చేలా సింపుల్ ప్రాసెస్లో ఎగ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఎగ్ రైస్ కోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక 3 ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్గుని ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని వేయించుకోండి. టమాటాలో పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వండి. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ పొరటు కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అన్నీ వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. పావు స్పూన్ సోయా సాస్ వేసుకొని అన్నంలో సాస్ అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఈ విధంగా రైస్ అంతా ఎగ్లో బాగా కలిసేలా కలుపుకోండి. రైస్ అంతా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఎగ్ రైస్ ట్రై చేయండి. మార్నింగ్ ఏ హడావుడి లేకుండా క్విక్గా లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఎగ్ రైస్ చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.